Hi all, welcome back. మళ్ళీ ఇంకో వీడియోతో వచ్చేసాను. ఇది వచ్చేసి కృష్ణాష్టమి వ్లాగ్ అనమాట. ఇంకా మనకి కృష్ణాష్టమి ఆగస్టు ట్వంటీ సిక్స్త్ కదా. కెనడాలో వచ్చేసి మండే వర్కింగ్ డే కాబట్టి సండేనే కండక్ట్ చేశారు. సో ఆ రోజు నేను స్వీట్ తీసుకెళ్ళాను అనమాట. మనకి నచ్చింది మనం ప్రసాదం తీసుకువెళ్ళొచ్చు. ఇది వచ్చేసి పార్క్లో కండక్ట్ చేశారనమాట. సో ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఎవరికి నచ్చింది వాళ్ళు ప్రసాదాలు తీసుకురావచ్చు. అట్లా అన్నీ అట్లా అరేంజ్ చేశారు. సో చాలామంది వచ్చారనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఏ రోజు మిస్ అయినా కృష్ణాష్టమి రోజు అయితే అస్సలు మిస్ అవ్వను. ఇంకా కృష్ణుడికి అటుకుల పాయసం అంటే చాలా ఇష్టం కదా, నేను అదే ప్రిపేర్ చేశాను. బై లక్ ఏంటంటే ఆ రోజు నేను ఒక్కదాన్నే చేసుకొచ్చాను, అటుకుల పాయసం ఎవరు చేసుకురాలేదు. సో అన్నీ ఇక్కడ పెట్టేసినాక చూడండి కృష్ణుడు ఎంత చక్కగా ఉన్నాడో. ఇంకా ఇది పార్క్లో కాబట్టి ఇట్లా అరేంజ్ చేశారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ప్రతి ఇయర్ ఏది మిస్ అయినా కృష్ణాష్టమి మాత్రం అస్సలు మిస్ అవ్వను, నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇది నాకు కొత్తగా అనిపించింది. ఫస్ట్ వెళ్ళంగానే కూర్చొని కీర్తనలు అట్లా పా అట్లా కొంచెం సేపు జరిగింది, ఒక హాఫ్ అన్ అవర్. తర్వాత చిన్నపిల్లలు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరిగింది. దాని తర్వాత కృష్ణుడికి అభిషేకం చేయటం, మనం మన ఓన్ హ్యాండ్స్తో మనం చేసి, తర్వాత ఇంకా ప్రసాదాలు అట్లా కొంచెం సేపు డ్యాన్స్ వేయించారు. కృష్ణుడికి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం కదా, అవి కూడా వేయించారు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో ఒక లైక్ రూపంలో చెప్పండి.
Swami, this is in celebration of Krishna's birthday.
video నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే subscribe చేసుకోండి. నాకు కొంచెం బూ boost up లాగా ఉంటుంది.
Don't be shy, please come and join us. We have a vegetarian meal, we have lots of entertainment and music, kirtan.
ఇక్కడ చూస్తున్నారా, మనకి సేల్స్ చేస్తారన్నమాట. Bhagavad Gita ఇట్లా కృష్ణుడికి సంబంధించినవి అన్నీ ఉంటాయి కదా, fridge magnets అట్లాంటివి, hangings అవి అట్లా పెట్టారు.
We have books, we have many things to see. So please come and join us. Don't be shy. This is an event for everybody today in celebration of Jai Shri Krishna's birthday.
సో ఇది వచ్చేసి మనకి కృష్ణుడికి అభిషేకం చేస్తున్నారు కదా అది.
All as well. Bhakti Marg Swami, also known as the Walking Monk, as you know, loves walking, and he has walked across Canada four times. Four times, can you believe that? Haribol. He's walked across the United States. He's walked across Israel, Ireland, Guyana, Fiji, and the Mauritius Islands.
To invoke auspiciousness on this very fortunate day. Om Jnana Timirandasya Jnananjana Shalakaya Chakshurum Militam Yena Tasmai Shri Gurave Namaha. I was born in the darkest ignorance. My spiritual master opened my eyes with the torch of knowledge. I offer my respectful obeisances unto him. Srila Prabhupada. <clears throat> uh, Srila Prabhupada is the name of our guru. He started the Hare Krishna movement. He uh, landed at the Krishna. Oh. <laughs> Listening? No, no, no. <laughs> Yeah, listen to me first, okay?
Call and response.
Okay, listen and then follow. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Brahmasmi.
Same.
Can I get everyone to say this? Is that possible? Well, I'm here to listen after all. Aham Brahmasmi. So here we are. Uh, Aham Brahmasmi, which means I am spirit.
Thank you.
Aham Brahmasmi. So I've never seen so many pigeons in my life.